అది షాప్ దగ్గర పెట్టినాం అనుకోండి, మనకి paint and electricals, hardware shop అన్ని భీమ్గల్ మొత్తం ఉన్నాయి, అన్ని దగ్గరనే కాబట్టి అన్ని మెయిన్ మెయిన్ రోడ్ల మీద. ఇప్పుడు నుంచి వచ్చే మొత్తం మీరు కవర్ అవుతుంది.
ఇన్స్టాలేషన్
అంటే మీ షాపు కవిత అంకుల్ ఒక మూడు షాపులు మాకు ఆడ ఒక రెండు సూపర్ మార్కెట్లు, ఒక వైన్స్, ఒక ఐదు షాపుల కెమెరాలు మొత్తం ఆ చౌరస్తా మొత్తం కవర్ అవుతుంది అన్నట్టు. అటు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు అన్నట్టు. అట్లా అన్నది ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా అక్కడ ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర అన్నిట్లని కవర్ చేసుకుంటా అట్లా సెట్ చేద్దామని ఒక కాన్సెప్ట్ ఉన్నది. ప్రతి షాప్ దగ్గర ఒక కెమెరా పెట్టి అది రోడ్కు మొత్తం రోడ్కే పడేటట్టు, లేదంటే ఒక సోలార్ పవర్ ప్లాంట్ తీసి ఆ ముంగట మీ షాప్ ముంగట నేను పోల్కి కనెక్షన్ తీసేసుకుంటే అది డాటా మీ దగ్గర ఉంచుకున్నా నడుస్తుంది. అవసరం అంటే ఆ సోలార్ అయితే పోలీస్కి ఇవ్వచ్చు, లేదంటే మీ దగ్గర ఉంచుకున్నా, కానీ దాని మెయింటెనెన్స్ బాధ్యత ఆ షాప్ వాళ్ళదే ఉండాలన్నట్టు.
ఇన్స్టాలేషన్ ఇన్స్టాలేషన్ ఏరియా మీరే మీ షాప్
ఇప్పుడు
ఇప్పుడు పైసలు అడగంగానే మనం ఇస్తున్నాం. పోయినసారి మేము ముప్పై వేలు ఇచ్చినాం మా సిమెంట్ యూనియన్కి వచ్చి ముప్పై వేలు ఇచ్చినాం, దాని మెయింటెనెన్స్ లేదు, అయిపోయింది.
ఆ,
అదే ముప్పై వేలతో నాలుగు దుకాణాల్లో పెడితే ఆ సోలార్ పైపు ఇప్పుడు సోలార్ తోటి నలుగురు మేము మెయింటైన్ చేస్తే, మనం మెయింటైన్ చేస్తే అది వేరు ఉంటుంది.
ఆ, ఆ. ఇప్పుడు
ఆ ముప్పై వేలు ఇచ్చే బదులు మనం మనం కెమెరా పెట్టుకొని మెయింటైన్ చేద్దామని అంతే.
గట్లా కెమెరా పెట్టుకొని ఆ, మీ షాప్ దగ్గరనే మళ్ళీ ఏడ కాదు, మీ
మీ షాప్
ఆల్రెడీ ఉన్నాయి
షాప్ల దగ్గర
దగ్గరనే మీ షాప్ దగ్గర
మాకు, మా షాపులలో కెమెరాలు ఉన్నాయి, కాకపోతే అవుట్ అవుట్ షాపులు.
అవుట్. ఇక ఇది మన ఊరు మన బాధ్యతగా తీసుకోవాలా. తీసుకుంటే ఇప్పుడు మేము ఒక రెండు వందల నుంచి మూడు వందల కెమెరాలు వంద శాతం భీమ్గల్ ఇన్స్టాల్ అవుతాయి. మేము చెప్పే కాన్సెప్ట్తో పోతాం కాబట్టి పర్ఫెక్ట్ పోతాం. ఇక ఫస్ట్ మీకు చెప్పిన, ఎందుకంటే మీ షాపులు ఎట్లుంటాయంటే అన్ని దూరం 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 ఉంటాయి అన్నట్టు, ఇక పక్క పక్కకు ఉండయి ఇక షాపులు.
లేవట్లేడు అప్పుడు ఫోన్ చేస్తే.
మిగతా సూపర్ మార్కెట్లు ఒకటే లైన్లు ఉంటాయి, జ్యువెలరీ షాపులు అన్నీ ఒకటే లైన్లు ఉంటాయి, అట్లుంటాయి.
ఆయన సార్ కాదు, మన మురళీ సార్ కాదు, కొత్త సార్ ఉంటాడు.
కాబట్టి మీ మాత్రం కొంచెం దూరం దూరం వేలాలు ఉన్నాయి.
ఉన్నాడు, ఈ కూరగాయ పని చేసాడు యూనియన్లో.
అంటే కరెక్ట్ మేము ఫైండ్ అవుట్ చేసినాం షాపులలో, అవుట్ అవుట్ ఊరికి అవుట్స్కట్ల దగ్గర దూరము మెయిన్ మెయిన్ బస్ స్టాండ్లలో ఇట్లా ఉన్నాయి.
అడుగుతా.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాల్ చేసిర్రు అనుకో ఒక కెమెరాని, అది ఖచ్చితంగా సేఫ్టీ అవుతుంది.
రెండు ఎనభై ఎనిమిది
దొంగలు ఇట్లా ఓలన్న ఊర్లోకి రావాలంటే భీమ్గల్ పోతే ఐదారు వందల సీసీ కెమెరాలు ఉంటాయి అని భయపడతారు ఇక.
రెండు ఎనభై ఎనిమిది వచ్చినాను.
అంటే మనం డిస్టిక్లో టాప్ రావాలా, విలేజ్లో అంటే మన డిస్టిక్లో కావచ్చు స్టేట్లో కావచ్చు, సీసీ కెమెరా ప్రొటెక్షన్లో మాత్రం మన భీమ్గల్ టాప్
రెండు ఎనభై
మీరు టాప్ రావాలి.
రావాలని కాన్సెప్ట్ ఉన్నది ఈ కమిటీకి.
ఏసు
అంటే అది ఏదో ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని తీసుకొని కాదు, కాకపోతే షాప్ దగ్గరనే పెట్టుకునేటట్టు కాన్సెప్ట్. ఇటు గల్లీలలో వచ్చేట వరకల్లా యూతులకు, సంఘాలకు, చిన్న చిన్న ఏరియాలలో ఇప్పుడు కొత్త కొత్త ఇండ్లు కడతారు చూస్తారా, కొత్త ఇండ్లు ఖచ్చితంగా సెంటర్ పోల్కి అంటే ముంగట ఉన్న ఎలక్ట్రికల్ పోల్కి సీసీ కెమెరా ప్రొవైడ్ చేయమని అడుగుతాం వాళ్ళని కూడా. ఇప్పుడు న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్రతి ఒక్కరు సీసీ కెమెరా పెట్టుకుంటారు కాబట్టి ఊళ్ళో అంటే గల్లీలలో ఏడన్నా కడుతున్న బిల్డింగ్ల దగ్గరికి పోయి మేము చెప్తాం, వాళ్ళకి అవేర్నెస్ చేస్తాం. ఏమని అని అంటే ఇగో ఇట్లా కొత్త బిల్డింగ్ కడితే ముంగటున్న ఎలక్ట్రికల్ పోల్కి ఒక సీసీ కెమెరా పెట్టుకొని మీ ఇంట్లోకే పెట్టుకోని, వాళ్ళ ఇంట్లోకి పెట్టుకోరు. ఎప్పుడన్నా దొంగతనమో ఏదైనా జరిగిన ఇన్సిడెంట్, యాక్సిడెంట్, పిల్లలు చిన్న పిల్లలు రోడ్ల మీద తిరుగుతారు, కిడ్నాప్లో ఇంకేదైనా జరిగినప్పుడు పోలీస్ ఆఫీసర్లు పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాటా రిసీవ్ చేసుకొని తీసుకుంటారు అన్నట్టు.
సోమవారం సంవత్సరం ఒకటి ఒక ఆమె ఇరవై ఇరవై ముప్పై వేలు పోయినాయి మొన్న. ఆ సీసీ కెమెరా లేకపోవడం వల్ల
గట్లా
క్యా మార్కెట్ దాంట్లో కదా అయింది.
ఆమెకు దొంగతనం చేశారు.
అటు కాలేదు మరి
అది ఆ షాప్ సీసీ కెమెరా
ఏది
మార్కెట్ మార్కెట్.
కొనుక్కొని దీనికి మార్కెట్లో
అది కూడా అవుతుంది. ఇది ఈ సీసీ కెమెరాల ప్రాజెక్టు. మీరందరూ దయచేసి మన ఊరు మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఒక కెమెరా ప్రొవైడ్ చేయాల్సిందిగా, అంటే బలవంతం ఏమి లేదు, ఇష్టపూర్వకం. ఎలా ఇంకా వారం తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మేము అన్న చేస్తున్నామని నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి దానికి ఇనాగ్రేషన్ చేసుకొని ఆడ మేము ప్రతి షాప్ ఎన్ని కెమెరాలు అయితే అన్ని కెమెరాలు ఊళ్ళో అంటే ఇప్పుడు ఒకళ్ళు చేసిరంటే ఇంకొకళ్ళకి అవేర్నెస్ వస్తుంది. అరే ఒకళ్ళు చేసి దీని చేసినా మా సురేష్ అవుతుంది, సురేష్ చేసిన అన్నయ్య చేస్తారు, అట్లా దినేష్ అవుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ పోతారు. అట్లా ఒక అవేర్నెస్ వస్తుంది. కాబట్టి ఆ అవేర్నెస్ మీద ఒక వన్ మంత్ వరకు మేము మొత్తం ఇదే వర్క్ మీద ఉంటాము, అది చేస్తాము. దయచేసి మీ సపోర్ట్ అయితే కావాలా, మీరు అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తుర్రు. మీకు ఎప్పుడైనా సపోర్ట్ కావాలన్న రోజు వందకు వంద శాతం మా కమిటీ ముంగట ఉంటుంది. ఏ సమస్య వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా చేయటందుకు మా టీం రెడీ ఉంటుంది. అందరికీ thank you.